కాణిపాకంలోని వినాయకుని విగ్రహం ప్రతి సంవత్సరం పెరుగుతుందని మీకు తెలుసా? అసలు కాణిపాకంలో అబద్ధాలు చెప్తే ఏమవుతుంది? కాణిపాకంలో అనే పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్ద ప్రారంభంలో చోళరాజు మొదటి కులోత్తుంగ చోళుడు నిర్మించాడు. పదమూడు వందల ముప్పై ఆరు తర్వాత విజయనగర సంస్థాన చక్రవర్తులు దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ముగ్గురు శారీరక వికలాంగ సోదరులు నివసించేవారు. ఒకరికి చెవులు వినిపించవు, ఒకరికి కళ్ళు కనపడవు, ఒకరికి మాటలు రావు. ఇటువంటి అంగవైకల్యాలు కలిగి ఉండేవి. వారు విహారపురి గ్రామానికి సమీపంలో ఉన్న కొద్దిపాటి భూమిని సాగు చేస్తూ బతుకుతూ ఉండేవారు. అప్పట్లో బావులు ఎక్కువగా ఉండేవి. బావిలోని నీళ్లు ఉపయోగించి పంటలను సాగు చేసుకునేవారు. కొంతకాలం తర్వాత బావిలోని నీళ్లు పూర్తిగా అయిపోతాయి. ముగ్గురిలోని సోదరులు ఒకరు బావిలోకి దిగి కొంత దూరం తవ్వితే అందులో నీళ్లు ఉంటాయని తవ్వడం మొదలు పెడతాడు. అలా కొంత సమయం తర్వాత తవ్వుతూ ఉండగా గుణపానికి నల్ల రాతి నిర్మాణం నుండి రక్తం రావడం గమనించి సోదరులు ఆశ్చర్యపోయారు. కొద్ది క్షణాల్లో బావిలోని నీరు అంతా రక్తం రంగులోకి మారిపోయింది. అప్పుడు ఆ అన్నదమ్ములు ఆ రాయిని బయటికి తీస్తారు. బయటికి తీయడంతో రాయి కింద నుంచి వచ్చిన నీళ్లు ఆ అన్నదమ్ములకు తగిలి వాళ్ళకున్న అవిటితనం మొత్తం తొలగిపోతుంది. ఈ విషయం గ్రామ ప్రజలకు తెలుస్తుంది. కానీ మొదటగా ఎవరు నమ్మరు. ముగ్గురి అన్నదమ్ములను చిన్నప్పటి నుంచి చూడడం వలన వారికి ఉన్న అవిటితనం తొలగిపోవడంతో నమ్మశక్యంగా ఉందని బావి దగ్గరికి వచ్చి చూస్తారు. అక్కడికొచ్చిన గ్రామ ప్రజలు దానిని చూసి ఆశ్చర్యపోతారు. బావిని ఇంకొంచెం లోతు తవ్వుదామని ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారి స్వయంభూ విగ్రహం ఊరి నీటి నుండి ఆవిర్భవించింది. ఈ విషయం చుట్టుపక్కల గ్రామాలకు తెలియడంతో ప్రజలు తండోపతండాలుగా రావడం మొదలైంది. అలా వచ్చిన ప్రజలు స్వామివారికి కొబ్బరికాయలు నైవేద్యంగా సమర్పించడంతో కొబ్బరికాయల నీళ్లు ఒకటిన్నర ఎకరం కాలువగా పారింది. అలా కాని అంటే చిత్తడి నేల మరియు పాకం అంటే చిత్తడి నేలలోకి నీరు ప్రవహించడం. కాణిపాకం అనే పేరు ఇలా వచ్చింది. ఈ రోజు వరకు విగ్రహం దాని అసలు స్థలంలో ఉంది. అంటే దాని కింద ఉద్భవించిన బావిలో ఉంది. పవిత్ర బావిలో నీరు ఎప్పుడూ ఎండిపోదు. తద్వారా దైవిక శక్తి ఎక్కువ అమరత్వాన్ని సూచిస్తుంది. వర్షాకాలంలో ఈ బావి పవిత్రమైన నీటితో ప్రవహించి భక్తులకు తీర్థంగా మారుతుంది. ఆ ముగ్గురి అన్నదమ్ముల సమస్య తొలగిపోయినట్టు ఆ బావిలోని నీరు ఎవరైతే తీర్థంగా తీసుకుంటారో వారి సమస్యలు కూడా తీరిపోతాయని అక్కడ ఉన్న ప్రజలు గట్టిగా నమ్ముతారు. నమ్మశక్యం కాని వాస్తవాలు. ఈ విగ్రహం కాలక్రమంగా పరిమాణంలో పెరుగుతుంది. ప్రస్తుతం విగ్రహం మోకాళ్ళు, పొట్ట మాత్రమే కనిపిస్తున్నాయి. ఈనాటి విగ్రహానికి సరిపోని ఒక యాభై సంవత్సరాల క్రితం ఒక అమిత భక్తుడు ఆ విగ్రహానికి సమర్పించిన వెండి కవచం వాస్తవ నిదర్శనం. ఈ గుడికి ఉన్న ఇంకో పేరు ఏంటంటే సత్య ప్రమాణాల నిలయం. ఇది ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల నుండి ఐదున్నర లోపు సత్య ప్రమాణాల సమయం అని ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఈ ప్రాసెస్ ఎలాంటిదంటే గ్రామాల్లో పెద్ద మనుషుల పంచాయతీ తీర్పులు లాంటిదన్నమాట ఈ ప్రాసెస్. అది ఎలా అంటే ఆ ఇద్దరు వ్యక్తులు కోనేరులో స్నానం చేసి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి గుడిలో అడుగు పెడతారనమాట. అప్పుడు ఆ గుడిలోని పూజారి ఇతర వ్యక్తులు బయటికి వెళ్ళిపోతారు. ఆ గుడిలో కేవలం ఆ ఇద్దరు వ్యక్తులు వినాయక స్వామి మాత్రమే ఉంటారు. వాళ్ళిద్దరి వాదనలకు వినాయక స్వామి తీర్పు చెప్తాడని అక్కడ వారు గట్టిగా నమ్ముతారు. కానీ చాలా వరకు కోనేటిలో మునిగి ప్రదక్షిణాలు చేసిన వెంటనే తమ తప్పు తాను తెలుసుకున్న వారు చాలామందే ఉన్నారు. అలా కాదు, ప్రమాణం చేసి అబద్ధం చెప్పిన వారికి ఆరు నెలల్లో ఏదో ఒక కీడు జరుగుతుందంట. దీనిని బ్రిటిష్ వారు కూడా ఒప్పుకున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఏదైనా సమస్యలను పరిష్కరించడానికి గుడికి తీసుకొచ్చి ఈ పద్ధతినే వాడేవారంట. ఒకవేళ తమ తప్పు తాము తెలుసుకొని ఏ పని చేస్తే ఈ పాపం పోతుందంటే నలభై రోజుల పాటు కోనేటిలో స్నానం చేస్తూ క్షమాపణలు చెప్తే వారి పశ్చాత్తాపం నిజమైతే వారి సమస్యలు తొలగిపోతాయంట. అంతేకాకుండా ఈ టెంపుల్లో ఎప్పుడూ ఒక పాము తిరుగుతూ ఉంటుంది. ఆ పాము ఇప్పటికీ ఎవ్వరికీ కీడు తలపించినట్టు రికార్డులోనే లేదంట. ఆ పాము తల మీద ఒక మణి ఎప్పుడూ మెరుస్తూ ఉంటుందంట. ఇది దేవుడు పామని అక్కడ వాళ్ళు గట్టిగా నమ్ముతారు. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.